peethalakura అంటే ఎండ్రికాయలు అంటాం మేము. ఈ EnriqueillaKora వండడానికి అయితే ఎండ్రికాయలు అయితే కడిగి పెట్టుకున్నాము. ఈ పక్కన మా తా ఈ పక్కన ఉన్న వాళ్ళు అయితే ఇచ్చారు. ఆయన మాకు తాత అవుతాడు, చంద్రం తాత, వాళ్ళైతే ఇచ్చారు. ఇవైతే కడిగి పాపం ఇచ్చేసారు. వాటిని అయితే ఇప్పుడు ఎలా వండాలో ఇప్పుడు చూపిస్తాను. ఉల్లిగడ్డలు అయితే కాల్చి పెట్టుకున్నాను. వీటిని అయితే కట్ చేసుకోవాలి. చూసారా, ఈ ఉల్లిగడ్డలు అయితే కాల్చి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో వేసి అయితే కడిగి పెట్టుకొని కట్ చేసుకున్నాక చూపిస్తాను. ఓకే, ఇప్పుడైతే ఉల్లిగడ్డ అయితే కట్ చేసి పెట్టుకున్నాను కాల్చింది. ఇందులోకి ఒక ఐదు లవంగాలు వేసుకుంటున్నాను, ఐదు యాలకులు, కొంచెం దాచిన చెక్క, ఒక రెండు స్పూన్ల వరకు మెంతులు అయితే వేసుకున్నాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇందులోనే మిక్సీ పట్టుకుందాం. మళ్ళీ ఒకసారి ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇప్పుడు ఏమి ఒక స్పూన్ మీద కొంచెం వేసుకున్నాను. ఏం వేయనవసరం లేదు, దీన్ని మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఉప్పు వేయాలి, మర్చిపోయాను, వేసుకోవాలి, మర్చిపోయాను. ఒక స్పూన్ వరకు ఉప్పు వేసుకున్నాను. కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. అయితే కొన్ని ఒక నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు అయితే వేసుకుంటున్నాను ఇందులోనే. పప్పుకి వేసుకోవచ్చు కానీ ఇందులోనే మిక్సీ పట్టుకుంటే బాగుంటుంది అయితే వేసుకుంటాను. కొంచెం అయితే పుదీనా వేసుకుంటాను. అన్ని వేసుకొని మిక్సీ అయితే పట్టుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకొని మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టాక చూపిస్తాను. ఇప్పుడైతే అన్ని మిక్సీ పట్టుకున్నాను. చూసారా, ఇలా ఫైన్ పేస్ట్ లాగా పట్టుకున్నాను. అన్ని వేసుకొని పట్టుకున్నాం కదా, ఏం అవసరం లేదు. ఇప్పుడైతే కడాయి పెట్టుకొని స్టవ్ అయితే అంటు పెట్టుకున్నాను. ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఒక పావు సగం పావున్నర ఆయిల్ అయితే వేసుకున్నాను. మనం ఇప్పుడు ఏమి వేయాల్సిన అవసరం లేదు, అన్ని వేసుకున్నాం కదా. దీనిని నూనెలో అయితే ఉడికించుకుందాం. ఇప్పుడు నూనె కూడా వేడెక్కింది. పట్టుకున్న పేస్ట్ నేను ఇందులో ఏం వేయలేదు, ఒక ఓన్లీ పసుపు వేసుకుంటే సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులో వేసాను కదా. పుదీనా వేసాను, అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర, మెంతి జీలకర్ర పిండి అయితే మనము చింతపండు పులుసు పోసినట్లయితే వేస్తాను. అప్పుడు మీ దగ్గర ఉంటే మిరియాలు కూడా వేసుకోండి. నేనైతే మిరియాలు నా దగ్గర లేవు కాబట్టి వేయలేదు. ఉంటే ఒక ఫైవ్ వరకు వేసుకుంటే సరే మంచిగా ఉంటుంది. ఇందులో కొంచెం మనం చింతపండు రసం వేసినాక మళ్ళీ కలిపి అందులో వేసుకుందాం. ఇప్పుడు ఈ నూనెలో అయితే ఉడికించుకోవాలి దీన్ని. ఉప్పు కూడా వేసాం కదా, ఉప్పు కూడా వేయనవసరం లేదు. ఇప్పుడు నూనెలో ఉడికేసాక పసుపు వేసుకొని తర్వాత చూద్దాం. ఓకే, మూత అయితే పెట్టుకున్నాను, చూపించలేదు కదా. ఇప్పుడు మూత తీసేసి అయితే కలుపుకుందాం. మంచిగా ఆయిల్ అయితే ఉడుకుతుంది. మనం పట్టుకున్న పేస్ట్ మొత్తం కనిపిస్తుందా? ఇలా ఆయిల్లో మొత్తం ఉడికేసాక కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. సరిపడా వేసుకోండి, కొంచెం అంటే కొంచెమే కాదు, కర్రీకి సరిపడా సరిపడా పసుపు వేసుకున్నాక కొంచెం అయితే వేసుకుందాం. కొంచెం ఆయిల్లో ఫ్రై అయిపోయి సారీ ఆయిల్లో ఫ్రై అవ్వాలి పసుపు. చూడండి ఇలా అయితే అయింది. ఇప్పుడైతే మనం కడిగి పెట్టుకున్న ఈ వీటిని ఇప్పుడు పీతలనన్నా ఎండ్రికాయలనన్నా తెలియదు, మా భాషలో అయితే ఎండ్రికాయలు అంటారు. వీటిని అయితే ఇప్పుడు అందులో వేసుకుందాం.
వేసుకొని అయితే కలుపుకుంటున్నాను. చూపిస్తా. ఇప్పుడైతే కలుపుకున్నాం కదా, అయితే చిన్నగా సిమ్లో పెట్టుకొని మూత అయితే పెట్టుకున్నాం. చింతపండు అయితే నానబెట్టుకున్నాను. ఇంత చింతపండు అయితే నానబెట్టుకున్నాను. అయితే చిక్కగా ఉండాలి, అందులో పులుసు చిక్కగా ఉంటేనే బాగుంటుంది. చేపల చారు లెక్క పలుచగా ఉంటే అయితే బాగుండదు. దీని అయితే ఇప్పుడు పిసికి చారు తీసి ఒక గిన్నెలో వేసుకుంటే కొంచెం అవి మగ్గినాక అందులో అయితే వేసుకోవచ్చు. ఇవైతే వాటర్ పారబోసిన, ఇందులో వాటర్ ఉన్నాయనుకోకండి. నేను ఎప్పుడు వండలే, ఇది ఫస్ట్ టైం. ఎప్పుడైనా మా అత్తమ్మనే వండేది. మా అత్తమ్మ వండితే నేను ఒక టూ టైమ్స్ తిన్నాను. ఇది మూడోసారి. ఇప్పుడు మా అత్తమ్మనే వండింది ఒక రెండు సార్లు. ఎప్పుడైతే నేను ఫస్ట్ టైం అయితే వండుతున్నాను. చేపల కూర ఎలా వండుతానో అలానే వండుతున్నాను. కానీ చారు అయితే కొంచెం చిక్కగా ఉండాలని ఆ పీ ఎంటకాయలు ఇచ్చిన తాత ఉన్నాడు చూడండి, వాళ్ళు ఎప్పుడు వండుకుంటారు కానీ ఆ తాత అయితే చెప్పింది కొంచెం చిక్కగా సేమ్ చేపల కూర ఎలా వండుతావో అలా వండేసి చారు అయితే కొంచెం చిక్కగా పెట్టేసేయి అని చెప్పింది. సరే ఓకే తాత అని చెప్పేసి ట్రై అయితే చేస్తున్నాను. మొత్తం కూర అయిపోయినాక ఎలా ఉందో రియల్గా చెప్తాను, అబద్ధం ఆడను. ఫస్ట్ టైం వండాను కదా. ఇప్పుడు చారు తీసి పెట్టుకున్నాను కదా, ఇప్పుడు దీన్ని కలుపుకొని ఇందులో అయితే వేసుకుందాం. చేపల కూర అయితే కలపద్దు, మూత పెట్టద్దు కదా, పర్లేదు. కొంచెం ఇందులో అయితే పేస్ట్ ఉంది కదా, ఇందులో అయితే పోసి అందులో పోద్దాం. ఇవి మునిగేంత వరకు అయితే చారు పోసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు అవన్నీ మునిగేంత వరకు అయితే చారు వేసుకున్నాం కదా. కొంచెం మంట అయితే హై ఫ్లేమ్లో పెట్టుకుంది వస్తుందా. కొంచెం సాల్ట్ వేసుకున్నాం, అప్పుడు కొంచెం వేసుకున్నాం కదా, కొంచెం సాల్ట్ వేసాను. ఇదేమో మెంతులు జీలకర్ర అయితే ఒక పాలు మెంతులు అయితే రెండు పాల జీలకర్ర మిక్సీ పట్టుకొని వేయించి మిక్సీ పట్టుకున్న పౌడర్ కొంచెం అయితే వేసుకుంటాను. బాగా వేసుకుంటే చేదు వస్తుంది. కారపొడి, మా కారం కొంచెం కారం ఉంది కాబట్టి స్పూన్ అయితే వేసుకుంటాను. మిరపకాయలు తీసి పట్టించుకుంటాను, స్పూన్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు కలుపుకొని మూత పెట్టేసుకున్నాను. లాస్ట్లో అయితే కొత్తిమీర వేసుకుంటే అంతే ఇక.
చూపిస్తాను చూడండి. అవి మునిగేంత వరకు అయితే చారు వేసాను, అన్నీ వేసుకున్నాను. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టాను, మూత కూడా పెట్టుకున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ ఆగినాక చూపిస్తాను. ఇప్పుడైతే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయిందండి, టెన్ మినిట్స్ లోపు అయింది. ఇప్పుడు తీసి చూద్దాము ఎలా ఉందనేది. ఓకే ఓకే కొంచెం చిన్నగా పెట్టుకుందాం. సూప్ కూడా చిక్కపడింది, చూసారా ఎలా ఉంది? ఉడికేసినట్టే ఆల్మోస్ట్. ఇప్పుడైతే కొత్తిమీర వేసుకొని దించేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. చల్లారాక తింటే చాలా బాగుంటుంది, వేడివేడిగా ఉన్నప్పుడు కాకుండా. అయితే మూత అయితే పెట్టేసుకుంటున్నాను. ఓకే, curry అయితే ఎలా ఉందనేది తినేటప్పుడు చెప్ అయిపోయింది కదా, ఇప్పుడు టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. నేను వండిన కర్రీ ఫస్ట్ టైం తింటున్నాను. అన్నం అయితే పెట్టుకున్నాను. చిక్కగా వచ్చింది చూసారా, చల్లారిన కొద్ది ఇంకా చిక్కగా అయింది కర్రీ. ఇవన్నీ కొంచెం తినడం టైం టేకింగ్ ప్రాసెస్ అండి. ఇవి ఎక్కువ తినను, కానీ ఈ మధ్యలో నేను చూడండి ఇవి అయితే వేసుకుంటాను. ఇలాంటివి అయితే నేనైతే తినను, చూపిస్తున్నాను. ఎక్కువ సూప్ ప్రిపేర్ చేస్తాను, సూప్ అంటే బాగుంటుంది. అనుకున్నట్టు వచ్చింది అయితే అనుకుంటున్నాను. చాలా బాగుంటుంది. ఈ కూర అయితే ఉడికేటప్పుడు అయితే ఇప్పుడు నేను ఫస్ట్ గరిటెలో చూపించాను చూడండి, ఇట్లా కుండ్లు ఉన్నట్లు అందులోకి వెళ్ళి పాలనూరుగా వచ్చినట్టయితే వచ్చింది. అది ఈ సూప్లో కలిస్తేనే సూప్ ఇంత చిక్కపట్టింది అయితే అనుకుంటున్నాను నేను. దీని గురించి నాకు ఎక్కువ ఏం తెలియదు, కానీ హెల్త్కి మంచిది మంచిది అని తెలుసు. సూపర్ టేస్ట్ ఉందండి, అబద్ధం ఆడతలేను. ఉప్పు కారం కూడా సూపర్ సెట్ అయింది. అంతే, అప్పుడు వీడియోలో చూపించినంతనే వేసాను, ఉప్పు కూడా అంతే వేసాను. చాలా అంటే చాలా బాగుంది. ఈ మధ్యలో ఉన్నాయి చూడండి, వీటిని అయితే ఇలా ఇందులో వచ్చే సూప్ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుందండి. మీరు కూడా ఇదే ట్రై చేయండి, నేను కూడా ఇలానే ట్రై చేస్తాను. మళ్ళీ నెక్స్ట్ టైం ఎప్పుడన్నా కొనుకొచ్చుకునే కాదండి, పక్కన ఉన్న వాళ్ళు ఇచ్చినాయి వాళ్ళు ఎప్పుడైనా మళ్ళీ నెక్స్ట్ టైం ఇచ్చినా కూడా ఇలానే ట్రై చేస్తాను. చాలా బాగా కుదిరింది, చాలా బాగుంది. ఓకేనా, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్ మరి.